హాయ్ అండి అందరికీ, Talam Tatwamకి స్వాగతం. ఈరోజు సౌందర్య లహరిలో ముప్పై ఆరో శ్లోకంతో నేను మీ ముందున్నా. నేను తవాజ్ఞాచక్రస్థం తపన శశికోటిద్యుతిధరం పరం శంభుం వందే పరిమిళిత పార్శ్వం పరచిత యమారాధ్యం భక్త్యా రవిశశిశుచీనామ విషయే నిరాలోకే లోకే నివసతి భాలోకభువనే. దీని తాత్పర్యమేమనగా, soundaryalahari ముప్పై ఆరో శ్లోక అర్థం ఇలా ఉంది. నీ ఆజ్ఞాచక్రంలో స్థితమైన కోట్లాది సూర్యచంద్రుల ప్రకాశాన్ని ధరించిన సర్వత్రా పరమ చైతన్యంతో నిండిన పరమశివుని వందిస్తున్నాను. భక్తితో ఆరాధించేవాడు సూర్యుడు, చంద్రుడు, అగ్ని వంటి గ్రహాల ప్రకాశం చేరని ప్రపంచంలోని కాంతి లేని స్వయం ప్రకాశవంతమైన భాలోక భువనంలో నివసిస్తాడు. సరే, దీని వివరణ ఏమనగా, ఈ శ్లోకము కుండలినిలోని ఆజ్ఞాచక్రాన్ని అంటే ఆ మూడో కన్నుని ప్రస్తావిస్తుందట. ఇక్కడ శివుడు స్వయం ప్రకాశ రూపంగా దేవి యొక్క చైతన్యంతో చైతన్యంతో సమ్మిళితమవుతాడు. శంకరాచార్యులు శివుని ప్రకాశాన్ని అనంతమైన సూర్యచంద్ర అగ్నుల కాంతికి మించినదిగా వర్ణిస్తారు. ఇది భౌతిక ప్రపంచాన్ని దాటి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సాధించడం గురించి చెబుతుంది. సూర్యచంద్ర అగ్ని వంటి బాహ్యకాంతులు చేరని స్వయం జ్యోతిర్మయ లోకంలోకి ప్రవేశించడం, ఇడ పింగళ సుషుమ్న నాడులను దాటి మనస్సుని దేవిపై కేంద్రీకరించి భక్తుడు ఈ స్థితిని చేరుకుంటాడు. తద్వారా మోక్షాన్ని పొందుతాడు. ఉపనిషత్తులలో వర్ణించిన పరమజ్యోతిని ఇది ప్రతిబింబిస్తుంది. శివశక్తి సమ్మేళనం ద్వారా సృష్టి మూలాన్ని కూడా వివరిస్తుంది. సరే, ఇప్పుడు జనరేషన్ దీని నుంచి ఏం నేర్చుకోగలరు? ఈ శ్లోకం నుండి ఆధునిక జీవితంలో మానసిక ఒత్తిడి, డిజిటల్ డిస్ట్రాక్షన్ల మధ్య మెడిటేషన్ ద్వారా మనస్సును కేంద్రీకరించడం, లోపలి శాంతిని కనుగొనడం, భౌతిక సుఖాలకు మించిన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అన్వేషించడం నేర్చుకోవచ్చు. ఇది మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరిచి జీవితంలో సమతుల్యతను తెస్తుంది. బాహ్యకాంతులపై ఆధారపడకుండా స్వయం చైతన్యాన్ని అభివృద్ధి చేసుకోమని ప్రేరేపిస్తుంది. ఇది స్ట్రెస్ మేనేజ్మెంట్, మైండ్ఫుల్నెస్ వంటి ఆధ్యాత్మిక ఆధునిక కాన్సెప్టులతో సమానంగా ఉపయోగపడుతుంది. అమ్మవారి ఆజ్ఞాచక్రంలో వెలిగే పరమశివుని ఈ అద్భుత వర్ణన మీ హృదయాన్ని తాకిందంటే ఒక చిన్న లైక్తో మీ భక్తిని వ్యక్తపరచండి. ధన్యవాదాలు.